ఏ సాయి, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you thank you.
చెరవటి పెడతావా? స్వీట్ అద్దా? రాఖీ పౌర్ణమి కంప్లీట్ అయింది. తీయని వేడుక చేసుకుందాం స్వీట్ తోటి. తీసుకోవాలి స్వీటా?
ఇక్కడ ఏముందక్క?
రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ కట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంటికి పోతాను, బాయ్ Happy Rakshabandhan, Rakhi శుభాకాంక్షలు.
Bye bye.
నాకేం చెప్తావు?
నీకు కూడా.
రాఖీ కట్టినాం, ఇక పోతాను. మా అన్నులకు ఇద్దరు కట్టినాం. మా తమ్ముడు కిరాయి వేయండు. మళ్ళా రేపు వస్తాము, మళ్ళా కడతాం.
ఓకే, ఉండాలి.
మీరు చూసుకుంటూనే ఉండు.
అందరూ ఫోటో సెల్ఫీ.
దా సెల్ఫీ.
ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఇలా స్పెషల్ ఏంటిదంటే ఇలా సోమవారం కాబట్టి ఇలా ఒక పొద్దున్నాం. ఏం ప్రిపేర్ చేస్తామంటే బజ్జీలు చేసుకుంటున్నాం ఒక పొద్దు కాబట్టి. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినద్దు కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు టైం లేదు దుకాణంలోకి అవి ఇవి చేసేంత. మా చెల్లి వస్తుంది రాఖీ కట్టడానికి,
ఇక అందుకోసం అని ప్రిపేర్ చేస్తాను.
బజ్జీలు ప్రిపేర్ చేస్తాను. నేను బజ్జీలు చేసేట్లో ఎక్స్పర్ట్ని కాబట్టి.
ఇక మేమైతే బజ్జీలకు ప్రాసెస్ స్టార్ట్ చేసినాం. మిరపకాయలు తీసిన.
ఆయన మంచిగా ఇట్లా ఒకసారి డిప్ చేసి రెండు సార్లు ఇట్లా అని నూనెలో వేయాలి. పాపం అయిపోయినాయా? ఓ my God, వేడి వేడి బజ్జీలు రెడీ ఫ్రెండ్స్, తింటారా? వావ్, మొత్తం రెడీ అయిపోయినాయి మిర్చి బజ్జీలు. తిన్నావా? ఇప్పుడు ఎంత బాగున్నాయి, స్ట్రక్చర్ ఎంత మంచిగా వచ్చింది, సేమ్ షాపుల్లో చేసినట్టు వచ్చింది సేమ్. నేను అంతా స్పెషల్గా చేస్తాను అన్నట్టు మిర్చి బజ్జీలు.
మేము టిఫిన్ చేయాలి ఇలా ఫాస్టింగ్, ఇదే మా టిఫిన్.
తిను చేసి
ఉండే ఇప్పుడు కూడా ఉన్నాయి.
డ్రెస్ మంచిగా ఉందిరా, మంచిగా ఉంది డ్రెస్.
బాగుంది నీ డ్రెస్, బాగుంది.
చెప్పు కదా అక్కకి చెప్పు.
Thank you Annu, thank you అక్కయ్య.
Thank you Anu.
నా డ్రెస్ బాగుందా?
బాగుంది.
డాయికి నీకు కాదు.
డాడీకి, పెద్ద డాడీకి, నీకు అందరు కడతా.
నీకు కట్టమంటావా రాఖీ?
కట్టినా కట్టినా పైన పెట్టినా
ఆ చిన్నోడు కూడా ఉన్నాడు
ఇటు చూడరా, ఇటు చూడరా.
చూడరా గిటు.
అటు చూడు,
మంచిగా ఉందిరా బొట్టు, మంచిగా ఉంది.
హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
Thank you same రా.
Thank you, same to you.
నీకే నీకే చిన్న నీకే.
నీకు పెట్టాలా?
చిన్న పొట్టిది నీకు. ఎడగట్టమంటావు నీకు?
అక్కడ కట్టమంటావా?
ఇంకో మమ్మీకి కడతా, ఇంకో మమ్మీకి కట్టినాక నీకు కడతా.
నీకు నెక్స్ట్
బోలింగ్ మ్యాచింగ్ ఏందిరో ఎల్లో.
మంచిది నాకు.
నీకోసం నీకోసమే తీసుకొచ్చిన. Thank you Anu.
Thank you అక్కయ్య చెప్పు.
ఓకే.
నాకు పెడతానవా?
నీకే తెచ్చిన.
అప్పి రక్షాబంధన్ అక్కయ్య అను.
బాగుందా? బాగుందా మీకు?
బాగుంది
బాగుందా?
అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం.
మరి నాది బాగుందా?
నాకు బాగుంది. బాగుంది.
అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసిరిక ఆనందం, బ్రతుకే నూరేళందం, బ్రతుకే బ్రహ్మానందం. చిలియ అనుబంధం ఆనందమానందం, పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే.
అయ్యో అక్క కట్టలే నేను.
అక్క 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 అనుష పడేసింది స్వీట్ తీసి.
అక్క ఇయ్యాల అక్క రేపు అక్క తెలియదు అన్నయ్య.
పడేనేం కాదు పోని.
బాగా తీయగున్నట్టు.
మొన్నటి నుండి తింటాం కాదు ఫుల్. నిన్న పోలేవా?
అక్కాయి రాఖీ కనబడుతుంది, అక్కాయి కనబడుతుంది.
చాక్లెట్ కొనిస్తాడు.
పూసేలా
మొత్తం చెమటలు తడిసిన నేను.
బాయ్ బాయ్ చెప్పు.
చెప్పండి.
బాయ్. మంచి
హ్యాపీ రక్షాబంధన్ అందరికి.
అన్నయ్య రక్షాబంధన్ అందరికి.
చెప్పరా, చెప్పు.
నువ్వు చెప్పు హ్యాపీ
చెప్పవురా.
ఫోటో తీ అట్లనే.
రక్షాబంధన్ అను.
ఫోటో అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు.
అటు చూడు, అటు చూడు, అటు చూడు, ఫోన్ చూడు.
చెల్ల కట్టింది, పెద్ద చెల్ల చిన్న చెల్ల రెండు రాఖీలు కట్టింది.
కార్లు తీసుకుపోతాడు మా అన్న.
రైటా? బాయ్.
బాయ్ అన్నయ్య, బాయ్ వదినా, బాయ్.
ఇగో పార్టీ ఇది మాజా.
ఇగో హోమ్ మేడ్ నేనే.
ఓకే, ప్లేటా?
నేను మొన్న
ఎంత ప్లేట్ ఒకటి?
ఎంత ఇస్తావు? నీ ఇష్టం. మంది ఇస్తావు రెండు వందల
ఒకదానికి టెన్ రూపీస్ నడుస్తుంది.
హోమ్ మేడ్ కదా, కాస్ట్లీగా ఉంటుంది మరి.
కాస్ట్లీగా ఉంటుంది. ఇగో ఎవరికి ఫస్ట్ సిట్టి కానీ రాఖీ కట్టినావు కాబట్టి
Thank you అన్నయ్య,
హ్యాపీ రక్షాబంధన్ రా.
Thank you అన్నయ్య, మీకు కూడా హ్యాపీ రక్షాబంధన్.
మాద Thank you రా. నీకు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నాను? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీకు ఇగో ఫస్ట్ నీకు పెద్దోళ్ళకి ఇగో
అమ్మో
పెద్దోళ్ళకి తీసుకోండి.
ఒకసారి రాసి తీయగుందా పుల్లగుందా? మాడికాయ మా సార్ పుల్ల కూడా తీయగుందా? మంచిగుందా?
పుల్ల ఉన్నాయి.
రాపండి మీరు తినండి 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 తిన్నాక పోయారు. ఈమె వంటలలో బిజీ అయిపోయింది పాప. చేయమంటే తిన్నారు. టేస్ట్ ఎట్లా ఎట్లా చెప్పలే? బజ్జీలు సూపర్నే.
సూపర్ మసాలా మాత్రం అది
నువ్వు ఎన్ని మార్కులు ఇస్తావు?
బాగుంది, సూపర్. Hundred hundred
hundred hundred.
కాదు,
నువ్వు
హండ్రెడ్ హండ్రెడ్.
బజ్జీలాడుంచి మసాలా నాకు బుద్ధి అయింది.
అవును మరి ఉంది కొంచెం.
మసాలా బాగా నచ్చింది, హోమ్ మేడ్ మసాలా
అవునా? హోమ్ మేడ్ నేనే తయారు చేసిన.
మసాలా మంచిగా ఉన్నది.
ఆల్ రౌండ్ మొత్తం.
చిన్న తమ్ముడు కడుతుంది ఇప్పుడు చెల్ల. ఏంది బగారన్నమా తెల్ల అన్నమా?
ఏదో ఒకటి అనుకో.
కలరు ఫ్రెండ్స్ కలర్ వేయద్దాని వాళ్ళు వేయలే, అందుకే తెల్లగా ఉంది. మీరు అద్దంటారు కామెంట్లలో కలర్ వేయకుండా.
పాపం నేను ఒక్క చీటికి ఇట్లా అంటే అన్నయ్య
టేస్ట్ ఎట్లుంది ఇప్పుడు బువ్వ?
బాబు వావ్ సూపర్,
టేస్ట్ చేయాలి.
బగారన్నం లెక్కుందా తెల్ల అన్నం లెక్కుందా?
బాగా లెక్క ఉంది.
అవునా
రెండు మిక్స్ అయితే ఎట్లుందో అట్లుందో, రెండు మిక్స్ అయితే ఎట్లుందో అట్లుందో.
అంతేనా?
చిన్న గింత ఉంటది, మస్తు గుర్తుపడుతుంది అక్క.
చిన్న పార్టీ. అన్నం కూర మంచిగుందా?
సూపర్.
సూపర్.
వంద మార్కుల మళ్ళా నూట యాభై ఎత్తు అయిపోద్ది కదా ఇక.
మళ్ళా మనం
ఎట్లా
ఏ మంచిగా ఉంది. థర్డ్ అయ్యే థర్డ్ అయ్యే పడదు పడదు పడదు, అయిపోతుంది ఈ స్పీడ్.
అవునా? ఫస్ట్ టైం కార్లకి వెళ్ళి వీడియో తీసిన పైన అడుగుతాను with.
థర్డ్.
Hi friends,
Hi friends, bye friends. దిగురు దిగురు వచ్చింది మన ఇల్లు వచ్చింది దిగురు.
డ్రైవర్ రైట్.
ఇట్లా పోతావు మన ఇల్లు అక్కడ.
డ్రైవర్
డ్రైవరా? సాయం డ్రైవర్ చేసినావా?
పాపం.
దా రాలి.
ఆగు సగం ఆటో ఇది.
సగం ఆటో సగం ఆటో సామాన్ చిన్నడా.
ఇది పూజ
రోడ్డు దింపుతుంది,
పూజ ఒకటి, నాదొకటి.
అబ్బా అక్క అంత దూరం ఉండదు రాకుండా.
ఆ, అక్కయ్య ఇక వాళ్ళు గోదావరి మారిల్లు కదా వేరే అది బాగా.
ఇక చూడరా, అరే అరే ఏ బక్కలు
కొంచెం చిన్నోడు పెద్దగా అయితే
ఇక
ఇక
నాయి నాయి కట్టి కట్టు
కట్టు, రాకి పట్టు. అక్కయ్య మంచిగా నాకు కట్టానంటాను. పట్టుకో, ఏ కట్టుకో, పట్టు.
ఇంకా నీకు కడుతుందా?
ఎన్ని రౌండ్లు వస్తుందో.
ఒకటి కట్టనా? ఒకటి కట్టి ఇంకోటి అనా?
ఎయ్యరా ఎయ్యరా పెద్దగా.
ఏ చూడు చూడరా చూడు, ఇక అక్క రాకి కడతాను చూడు. జరుగులే.
జిజన్ జిజన్ జిమ్ జిజన్ జిమ్ జిజన్ జిమ్.
ఏ ఏ ఏ ఏ ఏ
ఇక డబ్బులు పెట్టుగా లే కొడతారు లే చేయి. జయ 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 జయ.
కూడా కంప్లీట్ అయిపోయింది. చెల్ల రాకి కట్టింది ముగ్గురికి.
అక్కడి పైది అక్కకు పైది ఇంకా
పైసి బాయ్ చెప్.
ముట్టనియది.
కెమెరా చెప్పు.
బాయ్
Bye bye
ఇక ముందు కెమెరా ముందు తీసుకో.
bye.
bye
ఆ phone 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 ముందు తీసుకో.
bye bye
ఆకే ఫోన్.
bye.
లేరా అనిల్ గారు? ఎవరు లేరా? ఆడున్నాడు మన గట్.
ఆడ తింటారు.
అదేనా కుర్చీ?
నవ్వుడు దొంగ నవ్వుడు.
మళ్ళీ అనుకో
అయ్యా అయ్యా అయ్యా, పోతాను.
మరి పో అనుకో.
బాయ్ చెప్, బాయ్ చెప్. డాడీ డాడీ డాడీ
డాడీ
ఇది ఆపుతా కానీ
ఏడి డాడీ వస్తావా మా ఇంటికి?
డాడీ
ఈ కారంటే సంబరం ఉన్నట్టుంది.
అమ్మ రాలేదు.
Bye
Sai Anshu bye.
Sai నేను వచ్చినాం.
bye bye bye.
చెల్లి ఇచ్చినా ఉందిగా చిట్టిది చిట్టిది.
రైట్, ఇక పోతాను ఇక పాప, నీకు లేట్ అయింది ఇప్పటికే. ఇక బాయ్ రా, బాయ్ రా.
కరివేపాకు ఉంది కదా దగ్గర.
కరివేపాకు ఉందా? చేసాము. రైట్, దిగు,
మెల్లగా మెల్లగా పోండి.
మెల్లవాలి.
చేస్తాం బాగా.
రైట్, బాయ్ బాయ్, జాగ్రత్త మళ్ళీ. ఇప్పుడు ఒక్క పొద్దు ఇడాలి, బెల్లపు బెల్లపు వండాలి, ఒక్క పొద్దు ఇడాలి.
బెల్లపు వండాలి.
ఇక ఆకలి అవుతుందట, ఉరికేస్తాను చెప్ప చెప్ప. ఇక చుట్టాల జాగ్రత్త లేదు, ఏం లేదు. ఇక మా మేనత్తగా రాఖీ కట్టింది. అంటే మా బాబు ఉన్నప్పుడు బాబు కట్టేది, ఇక బాపు మాలు జరుపుతుంది. ఇంకా మంచిగా ఉంది. రాకెట్లు ఇంకా బాగా తీసుకొచ్చింది. మేము అక్క అని పిలుస్తాం, అంటే అత్తమ్మ అని
ఎవరైనా మేనత్తను అక్క అంటారు, నేను కూడా అక్క అనే పిలుస్తా.
అత్తమ్మ అని అంటే అత్తమ్మ అంటే ఇక మామయ్యల భార్యను అత్తమ్మ అంటాం, కానీ ఇక మేనత్త కాబట్టి మేనత్త కాబట్టి అక్క అని పిలుస్తాం.
నేను ఇక ఇక మేము ఒక్క పొద్దు ఇంకా స్టార్ట్ చేయలే, స్టార్ట్ పూజ చేసుకుంటున్నాం.
స్టార్ట్ అయ్యాలి పూజలు సిద్ధంగా కావాలి.
వచ్చింది ఇక పెద్దమ్మ.
కారు మంచిగా ఉందా? నచ్చిందా?
మంచి
ఈ మా మేనత్త ఫ్రెండ్స్ ఇంతవరకు రాఖీ కట్టింది కానీ ఒక్కడు కూడా నేను చీర పెట్టలేదని ఈ సంవత్సరం పెడతాను.
అది దురద కట్టింది ఎర్రగానే ఉండేది, ఎట్టే పువ్వులు వేరే
మరి ఇచ్చేస్తా. గీ కలర్ తేవాల, గీ కలర్ కలరు పువ్వులు లేవు, సాదా.
పువ్వు లేవు, సాదాగా ఉంది.
సాదాగా ఉన్నదా?
ఇదే మంచిగా ఉంది.
ఎట్లా దానికి అలకడి తెప్పో అన్నది ఇదేనా?
ఇదే ఇప్పుడు ఒక చీర నచ్చలేదని వాపసు ఇచ్చినాం, మళ్ళీ నచ్చిందా? నచ్చిందా? మంచిగా ఉందా?
ఓకే,
ఓకే, మంచిగా కొడుకులు పుట్టాలని మంచిగా దీవించు.
దీవించు.
కొడుకు పుట్టాలే, కౌరల్లికి పోవాలి.
ఇద్దరు ఇద్దరు
ఎట్లయినా మంచిదే. పోడే కొమ్మలి దేవుడు.
కనులైతే గోజులు అందరికీ పట్టుకొస్తారు.
ఇగో ఇది మేము తినటానికి అది దేవునికి పెట్టాం, రెండు అరటాకులు. దేవునికి నైవేద్యం వండినాం మేము.
కరిగిందా బెల్లం?
ఏం మరి నీకే తెలవాలి. ఓం నమ శివాయ. ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టినప్పుడు దేవునికి చూపించాలి, మనమే చూస్తాము. దీపధూప నైవేద్యం సమర్పయామి.
దేవుని కార్తీ. ఫ్రెండ్స్ మీరు కూడా తీసుకోండి. ఇక మేము ఒక పొద్దు ఇస్తున్నాం. ఒక్క పొద్దు ఓకే కంప్లీటా? ఇక తిందాం పట్టు. ఒక్క పొద్దు కంప్లీట్ అయిపోయింది కదా, ఇక నైవేద్యం స్వీకరిస్తాను. బెల్లం కాల్చిందా కరెక్ట్గా?
చాలు మనకైతే స్వీటు. ఓకే ఫ్రెండ్స్, మా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక మేము తింటాం.
చిక్కుడుకాయ కూర మస్తు ఉంటుంది కాంబినేషన్, బెల్లపన్నం చిక్కుడుకాయ కూర.
ఆల్రెడీ తిన్నాం ఇది, కాకపోతే దేవునికి సపరేట్ తీసిన.
అరిటాకులో తింటే మంచిగా అనిపిస్తుంది భోజనం. ఇంతవరకు వీడియో చూసిన మీ అందరికీ మళ్ళొకసారి బిలేటెడ్గా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఎందుకంటే ఇది చూసేసరికి బిలేటెడ్ అయింది కాబట్టి. ఓకేనా, బాయ్. అరటి చెట్లు ఇవాళ ఉపయోగపడ్డాయి బాగా మంచిగా దేవునికి నైవేద్యం పెట్టడానికి.
ఎవరెవరు వచ్చారు
అయ్యా కాసేపు ఇట్లా కూర్చుండి ఇక ఇంతకెళ్తాం మళ్ళీ.
ఇప్పుడు వాడినారా?